హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగలలో sankranti ఒకటి. సంక్రాంతిని పెద్ద పండగ, makara sankranti అని కూడా పిలుస్తారు. sankranti నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. sankranti నాడు ఎలాంటి ఆచారాలను పాటిస్తారు? sankranti నాడు అసలు ఏం చేస్తే మంచిది? రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతిని 3 రోజుల పాటు జరుపుతారు. ఆ పద్ధతుల గురించి మరి ఎలాంటి ఆలస్యం లేకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతికి ముందు రోజు భోగి పండగ జరుపుతారు. ఆంధ్ర, తెలంగాణలో కూడా వారి వారి రీతుల్లో 4 రోజులు ఈ పండగను సంతోషంగా జరుపుతారు. మొదటి రోజు భోగి. భోగి నాడు భోగి మంటలను వేస్తారు. చలి పారదోలడానికే కాకుండా కొత్త వాటితో నూతన జీవితాన్ని మొదలుపెట్టడానికి గుర్తుగా ఇంట్లో ఉన్న పాత సామాన్లు వేసి మంటలు వెలిగిస్తారు. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో భోగి పండ్లు పోయడం, ముత్తైదువులను పిలిచి పేరంటం చేస్తారు. అలాగే చిన్నపిల్లలు బొమ్మల కొలువుని కూడా ఏర్పాటు చేస్తారు. భోగి పండ్లు చిన్నారుల తలపై భోగినాడు భోగి పండ్లు పోస్తారు. భోగి రోజున బదరీవనంలో శ్రీహరిని పసివాడిగా మార్చి బదరీ పళ్ళతో అభిషేకం చేస్తారు. అది భోగి పళ్ళుగా మారింది. భోగి పళ్ళను చిన్నారుల శిరస్సుపై పోయడం వలన ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని నమ్మకం. సంబరాల sankranti. ప్రతి సంవత్సరం జనవరి 15న sankranti పండగ వస్తుంది. sankranti పండగ నాడు కొంతమంది పూర్వీకుల ఆత్మశాంతి కలగాలని వారి యొక్క సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేస్తారు. sankranti నాడు దానం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ధాన్యం, పండ్లు, వస్త్రం, కూరగాయలు ఇటువంటివి దానం చేస్తే చక్కటి ఫలితం కలుగుతుంది. అదే గోదానం చేస్తే స్వర్గవాసం కలుగుతుంది. సంక్రాంతికి ఊరంతా కలకలలాడుతుంది. కొత్త అల్లుళ్లతో, కోడి పందాలతో, పిండి వంటకాలతో ఎంతో సంతోషంగా makara sankranti పండగని జరుపుకుంటారు. ఆంధ్రలో ముఖ్యంగా గోదావరి ప్రాంతాల్లో అయితే సంక్రాంతిని బాగా జరుపుకుంటారు. గంగిరెద్దులు, హరిదాసులు ఇలా ఇవన్నీ కూడా మనం సంక్రాంతికి చూడొచ్చు. పిల్లలందరికీ కూడా sankranti పండగ చాలా ఇష్టం. ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లలు గాలిపటాలతో సమయాన్ని గడుపుతూ ఆడుకుంటారు. భువికొచ్చిన గంగమ్మ. కొన్ని పురాణాల ప్రకారం makara sankranti నాడు భగీరథుడు తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకువచ్చాడని నమ్ముతారు. పూర్వీకులకు తర్పణాలు సమర్పించడానికి భగీరథ మహర్షి గంగను భూమిపైకి ఆహ్వానిస్తారు. అందుకు ఒప్పుకున్న గంగమ్మ భూమిపైకి వచ్చిందని, అందుకని ఈ పండగ జరుపుకుంటారని అంటారు. కమ్మని విందుల కనుమ. కనుమ నాడు వ్యవసాయంలో ఎంతో సహాయపడే పశువులకు శుభాకాంక్షలు తెలుపుతారు. అందుకని కనుమ పండుగను జరుపుతారు.
ఆంధ్రప్రదేశ్లో కనుమ నాడు మాంసాహారం తినడం ఆనవాయితీగా వస్తుంది. మాంసాహారాలు తినని వారైతే గారెలు చేసుకుంటారు. కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలో కోడి పందాలు, ఎడ్ల పందాలు జరుపుతారు. sankranti నాడు ఏం చేస్తే మంచిది? sankranti నాడు చేసే దానానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. makara sankranti నాడు పేదలకు నువ్వులు, బెల్లం దానం చేయడం మంచిది. ఇలా చేస్తే సూర్యభగవానుడి ఆశీస్సులు కలుగుతాయి. సూర్యభగవానుడు సంతోషపడతారు. sankranti నాడు సూర్యోదయం, సూర్యాస్తమం సమయంలో సూర్యుని ఆరాధించాలి. ఇలా చేయడం వలన విశేష ఫలితాలు ఉంటాయి. సూర్యునికి ఆగ్యం కూడా సమర్పించడం మంచిది. కుదిరితే పవిత్ర నదిలో స్నానం చేయడం మంచిది. sankranti నాడు పవిత్ర నదిలో స్నానం చేయడం వలన సర్వ పాపాలు తొలగిపోతాయి. మరణం తర్వాత మోక్షాన్ని పొందవచ్చు. ఒకవేళ ఇలా కుదరకపోతే గంగా జలాన్ని స్నానం చేసే నీటిలో కలుపుకోవచ్చు. తర్పణం ఇస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. makara sankranti నాడు పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణం ఇస్తే మంచి జరుగుతుంది. makara sankranti నాడు నిల్వ ఉన్న ఆహార పదార్థాలను తీసుకుంటే ప్రతికూల శక్తి కలుగుతుంది. కాబట్టి నిల్వ ఉన్న ఆహార పదార్థాలను తినొద్దు. అనవసరమైన వాదనలకు కూడా sankranti నాడు దూరంగా ఉండాలి. అలాగే sankranti నాడు పేద లేదా సహాయం కోసం వచ్చిన వ్యక్తిని గౌరవించాలి.